అందరూ వినండి. గురుదేవుల పాదసేవకులు మురళీ గారి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి దివ్యాశీస్సులతో గురు భగవానుల అన్నదాన నిలయం తరపున శ్రీ స్వామివారి ప్రియభక్తులు శ్రీ నాటకాల గురు భగవాన్ గారు, శ్రీమతి రాజ్యలక్ష్మి గార పెళ్లి రోజు సందర్భంగా కుటుంబ సభ్యులు మన విశాలాక్షి వృద్ధులాశ్రమానికి అన్నప్రసాద వితరణ జరిపి మనందరికీ ఆకలి తీరుస్తున్నారు. గురు భగవానులు అన్నదాన నిలయం తరపున విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంలో పెద్దలందరూ కూడా అన్నప్రసాదం నుంచి ఆకలి తీరుస్తున్న కుటుంబ సభ్యులందరినీ సాయినాథులు ఆ వెంకయ్య స్వామి కాపాడాలని, అలానే పుణ్యమూర్తులు మంచి మనసున్న మహారాజులైన శ్రీ నాటకాల గురు భగవాన్ గారు, శ్రీమతి నాటకాల రాజలక్ష్మి గారి పెళ్లి రోజు సందర్భంగా అన్నం పెట్టి ఆకలి తీస్తున్న వారందరూ కూడా మనందరం మరొకసారి ఆ దంపతులను ఆశీర్వదిద్దాం. అలానే వారు ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు ఎన్నో జరుపుకొని వారు ఆ వెంకటేశ్వర ఆశీస్సులతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయుర్గతున్నానని బంగారు తల్లి శ్రీమతి రాజలక్ష్మి గారు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు దీర్ఘ సుమంగళిగా ఉన్నా కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలానే వారి పిల్లలు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో కూడా మరొకసారి భగవంతుని ప్రార్థిస్తున్నాం. గురు భగవానులు అన్నదాన నిలయం తరఫున పెద్దలు, మంచి మనసున్న కుటుంబ సభ్యులు నాటకాల గురుభగవాన్ గారు, నాటకాల గురు భగవాన్ గారు, నాటకాల రాజలక్ష్మి గారు అన్నప్రసాదం నుంచి ఆకలి తీస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆ దంపతులను నిండు మనసుతో ఆశీర్వదించండి. ఆ వెంకయ్య స్వామి ఆశీస్సులు వారికి మెండుగా ఉండాలని భగవంతుని ప్రార్థించండి. కాబట్టి గురు భగవాన్ గారు రాజలక్ష్మి గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు. గురు భగవాన్ గారు రాజలక్ష్మి గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత గురు భగవాన్ గారు సుఖీభవ, అన్నదాత రాజలక్ష్మి గారు సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ వెంకయ్య స్వామికి, భగవాన్ వెంకయ్య స్వామికి, భగవాన్ వెంకయ్య స్వామికి, వెంకయ్య స్వామికి, వెంకయ్య స్వామికి, వెంకయ్య స్వామికి, వెంకయ్య స్వామికి. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ. వెంకయ్య స్వామికి, వెంకయ్య స్వామికి.